హాయ్ అండి, welcome back to my channel. పెద్దంబర్పేటలో ఉన్న కట్టమైసమ్మ ఆలయానికి అయితే వచ్చానండి. ఇది వచ్చేసి రామోజీ ఫిలిం సిటీ ఎదురుగా అక్కడ చూడండి రోడ్ ఉంది కదా, అటు సైడ్ రైట్ సైడ్లో మనకి రామోజీ ఫిలిం సిటీ అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చి కట్టమైసమ్మ ఆలయం అయితే ఉంటుంది. ఇది హైవే రోడ్డు. ఇప్పుడు చాలా బాగా చేశారండి. అంత ముందుకు రోడ్ అయితే చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు చాలా హైవే అయితే అయిపోయిందనమాట. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా దారిలో అయితే ఈ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటున్నాము. ఇక్కడ అమ్మవారు అయితే చాలా మహిమగల అమ్మవారు అనమాట. ఇంకా అమ్మవారి చుట్టూ అయితే ప్రదర్శనలు అయితే చేస్తున్నాము. ఇక్కడికి చాలామంది అయితే కోరికలు అయితే కోరుకుంటారండి. అవన్నీ నెరవేరితే వాళ్ళు మొక్కులు కూడా తీర్చుకుంటూ ఉంటారు. ఇంకా కోళ్ళని మేకల్ని అయితే కోయడం అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా చాలామంది వచ్చి వండుకొని తినడము, బోనాలు సమర్పించడము అమ్మవారికి అయితే చేస్తూ ఉంటారు. ఈ గుడి పక్కక కొంచెం చెట్లు అలాంటివి ఉన్నాయి. అక్కడ వచ్చి ఇలా సండే టైంలో, ట్యూస్డే అలాంటి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో అయితే వచ్చి ఇక్కడ అమ్మవారికి మొక్కులు అయితే తీర్చుకుంటూ ఉంటారు. చూసారు కదా, ఇక్కడ అమ్మవారికి కూడా నైవేద్యం అయితే సమర్పించారు, బోనాలు అయితే ఎక్కిచ్చారనమాట. ఇంకా ప్రదర్శనలు చేసుకొని లోపలికైతే వెళ్ళాము. అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. ఈ అమ్మవారి దయ అందరి మీద ఉండాలి, అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బయట ఒక చెట్టు కింద నాగదేవత పుట్ట కూడా ఉంది. చూసారు కదా, హైవే అనమాట ఇదంతా రోడ్డు. ఇటు పక్కకి అక్క వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి రాజీ గృహ పథకాలు అనేసి హౌస్ అయితే కట్టించారు కదా అప్పట్లో. అందులో అయితే అక్కకి ఇల్లు వచ్చిందనమాట. ఇంకా అందులో ఉంటుంది. మేమైతే వెళ్తున్నాము. ఆ వీడియో నేను పోస్ట్ చేశాను. అక్కకి వడిబియ్యం పోశారు, ఆ వీడియో అయితే నేను పోస్ట్ చేసేసాను. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాము అంటే అక్క వాళ్ళ ఇంటికి వడిబియ్యం అయితే వండుతుంది అక్క. ఇంకా అందరినీ పిలిచి భోజనం పెడతారు కదా, ఇంకా మేము కూడా అయితే వెళ్తున్నాము. ఇక్కడ లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ అంతా చుట్టూ రాజీ గృహ పథకాలు అయితే ఉన్నాయి. ఇదనమాట దారి. చూసారు కదా, అప్పుడు ఇలా కలర్లో అయితే ఉంది. ఇప్పుడు కూడా మనకి ఇందిరమ్మ ఇల్లు అని చూస్తూ ఉంటారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. అప్పుడైతే రాజీ గృహ పథకాలు ఇల్లు అని ఈ కలర్లో అయితే ఉండేవి. ఇవి కట్టి కూడా చాలా సంవత్సరాలు అయితే అయిపోయాయి. ఇది తీసుకొని కూడా చాలా ఇయర్స్ అయితే అవుతుంది. ఇవి వచ్చేసి సింగిల్ బెడ్రూమ్స్ అన్నమాట. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం మేము. కానీ ఇక్కడ అన్నీ ఒకేలా ఉంటాయి, మనకి ఎటు వెళ్ళాలి ఏంటి అని అర్థం అవ్వదు. ఇంకా వాటికి బ్లాక్స్ ఉంటాయి కాబట్టి ఆ బ్లాక్స్ వైజ్గా అయితే మనం వెళ్తూ ఉండాలి. ఇంకా ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము.
చూసారు కదా అన్ని ఇల్లులు ఎలా అయిపోయాయో, అప్పటివి కదండి ఎలా అయిపోయాయో. అసలుకి ఆ పెయింటింగ్ కలర్ అంతా పోయిందనమాట. మొత్తం సిమెంట్ అంతా ఊడిపోవడము ఇలా అయిపోయాయి. ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చాము. పెద్ద అక్క వాళ్ళ చిన్న కూతురు తను వచ్చేసి ఉమ వాళ్ళ కొడుకు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, ఉమ కూడా తెలుసు కదా, ఉమ వాళ్ళ కొడుకు అనమాట తను, విహాన్. ఇంకా పైకైతే వెళ్ళాము. అక్కకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇల్లు వచ్చిందనమాట అప్పుడు. ఇంకా ఎప్పుడు వస్తూనే ఉంటాము, కానీ చాలా అయితే బాగుంటుంది చూడండి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ, మా డాడీ, చిన్నక్క, పెద్దమ్మ అయితే కూర్చున్నారు బయట. ఇంకా మీకైతే లోపల వెళ్ళి ఎలా ఉంది చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి హాల్, ఇది వచ్చేసి కిచెన్ అనమాట. ఇలా అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ కూడా అక్క అయితే ఫస్ట్ ఒకటే రూమ్ వచ్చింది స్టార్టింగ్లో. ఇంకా ఒకే బెడ్రూమ్, ఒక కిచెన్ ఉండేదన్నమాట. ఇంకా ఇక్కడ చాలామంది ఉంటూ ఉంటారు, కానీ వాళ్ళందరికీ వర్క్కి దూరం అవ్వడము, చాలామందికి సరిపోలేక అమ్మేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇట్లా ఒకే ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లోనే 4 రూమ్స్ అయితే ఉండేవి. ఇంకా మెల్లగా పక్కన వాళ్ళు కూడా అమ్మేస్తే అక్కే ఇంకా కొంచెం కష్టపడి అమౌంట్ అడ్జస్ట్ చేసుకొని అయితే 2-3 రూమ్స్ అయితే తీసేసుకుంది అక్క. ఇంకా మా మమ్మీ వచ్చేసి అక్క వాళ్ళ ఆడపడుచుకి శారీ అయితే పెడుతుంది. అప్పుడు బియ్యం పోసినప్పుడు తను రాలేదు అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే తనకి శారీ అయితే పెడుతుంది మా మమ్మీ. ఇంకా రాగానే అక్క అందరికి ఇంకా స్ప్రైట్ అయితే పోసింది. మీ దాంట్లో కూడా ఇలానే చేస్తారా? వడి బియ్యం పోసి వడి బియ్యానికి అందరినీ పిలుస్తూ ఉంటారు కదా. తనే ఉమా, మీకు ఆల్రెడీ తెలుసు కదా. తను వచ్చి మంజుల వాళ్ళ బాబు. ఇంకా అక్క రాగానే స్ప్రైట్ అయితే పోసింది. ఈ వీడియో నేను లేట్గా పోస్ట్ చేస్తున్నానండి, సమ్మర్లో కదా అప్పుడు తీసింది నేను, కానీ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చాలా లేట్ అయిపోయింది. ఇంకా లంచ్ టైం అయిపోయేసరికి ఇంకా అందరము లంచ్ అయితే చేస్తున్నాము. నా పక్కన కూర్చుంది కదా అక్క, తనే అనమాట పెద్ద అక్క, మా పెద్దనాన్న వాళ్ళ కూతురు. ఆ అక్కకి ఒడిబియ్యం అయితే పోసారు. తినొచ్చేసి ఆ అక్క వాళ్ళ కూతురు ఉమా. అటు బ్లాక్ డ్రెస్ వేసుకుంది కదా, వైట్ డ్రెస్ బ్లాక్, తను చిన్న కూతురు అనమాట, పెద్దక్క వాళ్ళ చిన్న కూతురు.
ఉమా అయితే అందరికీ తెలుసు, మన సబ్స్క్రైబరే, తన కూడా ఛానల్ ఉంది కదా ఉమా విజయ్, తన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా అందరం అయితే భోజనానికి అయితే కూర్చొని భోజనం అయితే చేస్తున్నాము. చికెన్ కర్రీ అండ్ మటన్ కర్రీతో అయితే తింటున్నాము. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? మా తెలంగాణ స్టైల్లో అయితే మేము ఒడిబియ్యం పోసుకొని ఒడిబియ్యం అయితే వండినప్పుడు అందరినీ అయితే పిలుచుకొని పసుపు బొట్టు అయితే ఇస్తూ ఉంటాము. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.